నాగాంజనేయులు గారు, శ్యామల గారు, సూర్యారావుపేట అండి. నాగాంజనేయులు, శ్యామల సూర్యారావుపేట నుంచి వచ్చారు వీళ్ళు. పెళ్ళయి నాలుగేళ్ళు అయింది, పిల్లలు పుట్టలేదని రకరకాల చోట్ల చూపించుకున్నారు. వాళ్ళకి అక్కడ ఫలితం రాలేదు. ఏదో ఎండోమెట్రియల్ పొర తి- తిన్నుగా ఉందన్నారు, ఐయుఐలు చేయాలన్నారు, రకరకాల ఇంజక్షన్లు పద్నాలుగు ఇంజక్షన్లు పొడిచారు. ఆయన ఏమీ ఫలితం లేదు. చివరికి మరి ఏం చేయాలి అంటే ఇక ఐవీఎఫ్కి వెళ్తారా, ఆపరేషన్కి వెళ్తారా, ఈ టైపులో వాళ్ళు మాట్లాడుతుంటే న్యాచురల్గా తెచ్చుకోవాలనే వాళ్ళ సదుద్దేశంతో వాళ్ళు యూట్యూబ్లో వెతుకుతుంటే మన వీడియో కనపడి మన దగ్గరికి వచ్చారు. చివరికి మన దగ్గర ప్రెగ్నెన్సీ పొందారు. ఎన్ని రోజుల్లో అండి?
Twelve days.
అంతా Twelve డేస్లో ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా.
Twelve days.
ట్వెల్వ్ డేస్ అండి. నాలుగు సంవత్సరాల్లో రాంది, పద్నాలుగు ఇంజక్షన్లు పొడిచి ఐయుఐ చేసిన రాని ప్రెగ్నెన్సీ ట్వెల్వ్ డేస్లో వచ్చింది. వయసు ముప్పై ఒకటి, భర్త వయసు, భార్య వయసు ఇరవై ఎనిమిది, కానీ తెచ్చుకోగలిగారు. ఎలా పన్నెండు రోజుల్లో అనేది నాగాంజనేయులు గారు చెప్తారు.
ఇది ట్రీట్మెంటు three four year three years నుంచి నార్మల్గానే ట్రై చేసినాము.
ఉమ్,
లాస్ట్ అక్టోబర్ నవంబర్ నుంచి మేము వేరే ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక టూ మంత్స్ మామూలుగా హార్మోన్స్కి మెడిసిన్స్ ఇచ్చారు. హార్మోన్స్ టెస్ట్ ఇచ్చినారు. దాని త- ఆ, తర్వాత ఆ, ఒకరోజు వచ్చి మీరు I IUI చేసుకోవాలి, అది మీకు ట్యూబ్లో ఏదో సమ్ బ్లాకేజ్ ఉంది, హెచ్సిజి టెస్ట్ కూడా ఆటోమేటిక్గా చేసుకోండి అని చెప్పి చెప్పారు. ఐయుఐ రెండు సార్లు చేసుకున్నాము. రెండు సార్లకి సక్సెస్ కాలేదు. దాని తర్వాత మళ్ళా ఒక త్రీ మంత్స్కి మళ్ళా టెస్టులు ఇచ్చారు, మెడిసిన్స్ ఇచ్చారు. ఒక రో ఒక వన్ మంత్ ఏమో ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి ఇచ్చారు. దాని తర్వాత ఈ త్రీ మంత్స్ టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు వెళ్తే ఐయుఎఫ్కి వెళ్ళాలి మీరు, మీ వల్ల కావట్లేదు, అవసరమైతే ఐయుఎఫ్ కూడా ఫెయిల్ అయితే కనుక మీరు డోనర్కి ఒకటి వెళ్ళాల్సి వస్తుంది అని వాళ్ళు అప్పుడే కన్ఫర్మ్ చేశారు ఐయుఐ కాకముందే. దాని తర్వాత మా వైఫ్ ఏమో న్యాచురల్గా ట్రై చేద్దాము, ఇది ఇది ఐయుఎఫ్ కూడా సక్సెస్ రేటు అంత లేదు మార్కెట్లో కూడా, some four four thirty to forty percent ఎంతో ఉంది, అది హై సక్సెస్ఫుల్ రేటు కూడా కాదు అని చెప్పి చెప్పారు. ఇద్దరు ముగ్గురిని కూడా వీళ్ళకంటే ముందే నేను ఇద్దరు ముగ్గురిని కూడా అడిగి చూశాను ఐయుఎఫ్ గురించి. వాళ్ళు కూడా అంతకన్నా కరెక్ట్గా చెప్పలేదు. తిను మామూలుగా సాడ్ డిప్రెషన్లో ఉన్నప్పుడు యూట్యూబ్లో ఇట్లా సెర్చ్ చేస్తూ ఉంటుంటే సార్ది వీడియో కనపడింది. నేను కూడా తను దాదాపు టూ మంత్స్ నుంచి రీసెర్చ్ చేస్తుంది ఐఎఫ్కి. ఎప్పుడైతే వాళ్ళు సజెస్ట్ చేసినా అప్పటి నుంచే సార్ది యూట్యూబ్లో చూస్తుంది తను. ఇది ఐఎఫ్ కాకముందే తనది విజయవాడకి వెళ్దాము, అక్కడ అయిపోతుందని తను సజెస్ట్ చేస్తే, అది తొందర కాదు, ఆ న్యాచురల్ అంటున్నారు, ఇది మనం ఇంటి పక్కకే ఉంది కదా సెంటరు, ఫెర్టిలిటీ సెంటర్, ఫస్ట్ ఇది ట్రై చేద్దామని చెప్పి చెప్పాను. ఇదేమో కాలేదు. తర్వాత సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను వచ్చినప్పుడు ఇన్ని టెస్టులు ఇవి అన్నీ నేను నమ్మలేదు ఫస్ట్. తిను సార్ని నమ్ముకొని వచ్చింది. సారు చెప్పినట్టు డైటు ఫస్ట్ చేంజ్ చేసేసినాను. ఆ రోజు సాయంత్రం నుంచి బయట అవుట్ సైడ్ ఫుడ్ తగ్గించేసినాను, హై ప్రోటీన్ ఫుడ్ తింటున్నాను. దాంతో తను కూడా డైట్ మార్చేసింది. తర్వాత ఫస్ట్ సారు ఆ మెడిసిన్స్ పక్కన పెట్టండి, ఫస్ట్ అది మనం ఇది తిట్టుకోవడం కొట్టుకోవడం ఫస్ట్ అది తగ్గించేసినాం అంటే చేంజ్ అయిపోతుంది. దాని తర్వాత సార్ ఇచ్చిన మెడిసిను, సార్ ఇచ్చిన సీక్రెట్ ఫార్ములా వ్యాక్సిన్ ఒకటి, అవన్నీ కలుపుకుంటే ఇప్పుడు మాకు పాజిటివ్ వచ్చింది. ఫస్ట్ అయితే పాజిటివ్ వచ్చినట్టు నేను ఇప్పుడు కూడా నమ్మట్లేదు, జస్ట్ ఐసోలేషన్లో ఉన్నాను. కాబట్టి ఇంకా రియాలిటీ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు అది నమ్ముతున్నాను. అంతా సార్ సార్ చేసినట్టే, సార్ చెప్పినట్టే మేము చేసినాం, మాకు వచ్చేసింది.
సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే నాలుగు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ పాజిటివ్ రెండు గీతలు ఒక్కసారి వచ్చేటప్పటికి వాళ్ళు నమ్మలేకపోయారు. మాకు కాల్ చేశారు, టెలికాలర్స్ కాల్ చేస్తే మా వాళ్ళు చెప్పారు ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పాము. ఈ బ్లడ్ టెస్ట్ కూడా చేయించాము. సీరం బీటా హెచ్సిజీ ఐదు దాటాలన్నాము, ఐదు వేలు దాటిపోయింది. చక్కగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ అమ్మ, ఐదు దాటితే చాలు అని చెప్పాము. ఇక్కడ ఎంత వచ్చింది? ఐదు వేల ఏడు వందల డెబ్బై ఆరు వచ్చింది. Pregnancy confirm. మరి కన్ఫామ్ అనుకు ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా కూడా తెలియడానికి దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళండి అమ్మా, మీకు అక్కడ స్కానింగ్ తీయించుకోండి. తీసుకుంటే గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా అనేది తెలుస్తుంది. ఆ రిపోర్ట్ మాకు పెట్టండి అన్నాము. అలాగే అక్కడ తీయించుకుని ఆ రిపోర్ట్ మాకు పెట్టారు. అది గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో కాదు. Single live intra uterine pers pregnancy corresponding to seven weeks two days, ఏడు వారాల రెండు రోజులు గర్భసంచిలో ఉందని చెప్పి కరెక్ట్ క్లియర్గా పిక్చర్స్తో సహా ఇచ్చారు. ఇది నేను చేసింది కాదు, నేను చెప్పింది కాదు. వాళ్ళ ఊర్లో వాళ్ళకు తెలిసిన చోట, వాళ్ళకి నమ్మకం ఉన్న చోట స్కానింగ్ సెంటర్కి వెళ్ళి తీయించుకున్న రిపోర్ట్స్. కానీ వాళ్ళు రావడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. ఎప్పుడో చూసింది ఆవిడ నా వీడియో, దేవుడు ఎప్పుడో చూపించాడు. కానీ దెయ్యం ఎందుకు ఊరుకుంటుంది, రానివ్వదు కదా. దెయ్యం రానివ్వల. సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, మన పక్కనే డాక్టర్ ఉన్నాడు, అంత దూరం ఎందుకు, ఛార్జీలు దండగ అనుకుని సందులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సందులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నారు, ఐయుఐలు చేయాల్సిందే, మరి ఇంజక్షన్లు చేయాల్సిందేనని పద్నాలుగు ఇంజక్షన్లు చేసి ఐయుఐలు చేశారు.
చేసి ఏం ఫలితం వచ్చింది? ఏమీ రాలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు, ఫెయిల్డ్. మరలా చేశారు, మళ్ళా ఫెయిల్డ్. ఇక ఏం చెప్పారు? ఐవీఎఫ్లకు వెళ్ళాలి, డోనార్లకు వెళ్ళాలి అని చెప్పారు. ఐవీఎఫ్లు, డోనార్లు, అండాలు కూడా వేరే వాళ్ళకి తీసుకోవాలని చెప్పారు. చూడండి, అలాంటి స్థితిలో అమ్మాయి ఇక డిప్రెషన్ అయిపోతూ, అసలు మనం అప్పుడు వీడియో దేవుడు ఎప్పుడో చూపించాడు, మనం వెళ్దాం అనుకున్నాం, పోతే ఛార్జీలు, ఇప్పుడు ఆ ఒక్క ఛార్జీలకు ఆలోచిస్తే ఈ లోపల లక్షలు వదిలి ఒళ్ళు గొల్లయింది. పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ కదా అని చెప్పి మరలా ఆ అమ్మాయి మేలుకుని టక్కన ఇక్కడికి వచ్చింది. భర్తను కూడా తీసుకొచ్చి ఇద్దరు కలిపి కౌన్సిలింగ్ గంట కూర్చోబెట్టి చెప్పాం.
హ్మ్.
ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఏం తినాలి, ఇవన్నీ ఇంపార్టెంట్ అయ్యా. ప్రెగ్నెన్సీ రావాలంటే మీరు కృషి చేయాలి, మీరు ఎలాంటి కృషి చేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది కూర్చోబెట్టి గంట చెప్పాను. అదే పద్ధతిలో వాళ్ళు ఫాలో అవుతూ వెళ్ళారు.